శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మనందరము బాగుండాలని కోరుకుంటూ ఒక చిన్న కథ. అసూయ పడకూడదు. మనము పరులను చూసి అసూయ ద్వేషాలు ఉండకూడదు అనే ఒక చిన్న కథ. వసంతపుర మహారాజు వసంతసేనునకు సాహిత్యం అంటే వల్లబానిన అభిమానం. అతడు స్వయంగా కవియే కాక కవి పండిత పోషకుడు కూడా. వసంతసేనుడు తరచుగా కవితాగోష్ఠులను, కవి సమ్మేళనాలను ఏర్పాటు చేసేవాడు. అతని ఆస్థానమునందు ఎందరో పేరొందిన కవి పండితులు ఉండేవారు. వారిలో విష్ణుశర్మ, రామనాథ శర్మలు అగ్రగణ్యులుగా పేరుగాంచారు. వారిలో విష్ణుశర్మ సాత్వికుడు. రామనాథ శర్మకు అహంకారం చాలా ఎక్కువ. ఏదో విధంగా విష్ణుశర్మను అవమానపరిచి తాను మాత్రమే అగ్రస్థానమును పొందాలని అనేకసార్లు ప్రయత్నించి విఫలమయ్యాడు. ఒకసారి రాజుగారి జన్మదిన సందర్భంగా రాజుగారు కవితాగోష్ఠి అధిక పాండిత్యమును ప్రదర్శించిన కవికి కనకాభిషేకము ప్రకటిస్తాడు. ఈ పోటీలో విష్ణుశర్మను తప్పించాలని రామనాథ శర్మ పథకాలు వేయసాగాడు. ఇంతలో రామనాథ శర్మ తన అనుచరుల ద్వారా విష్ణుశర్మ ఒక మహాగ్రంథాన్ని వ్రాస్తున్నాడని, తప్పకుండా రాబోయే రాజుగారి జన్మదిన సందర్భంగా జరుగు కవితాగోష్ఠిలో అతనికే కనకాభిషేక గౌరవాలు జరుగుతాయని పలువురు పండితులు భావిస్తున్నారని తెలుసుకొని అసూయ చెంది ఏ విధంగానైనా విష్ణుశర్మ రచించిన గ్రంథాన్ని దొంగతనము చేయమని తన అనుచరులను నియమించాడు. ఒకనాడు అర్ధరాత్రి మారువేషంలో రాజు నగర సంచారం చేస్తూ ఉంటాడు. రామనాథ శర్మ అనుచరులు విష్ణుశర్మ ఇంటిలోకి దౌర్జన్యంగా ప్రవేశించడాన్ని చూసి విష్ణుశర్మ ఇంటిని సమీపించి కిటికీలో నుంచి ఏమి జరుగుతుందో చూస్తాడు రాజుగారు. రామనాథ శర్మ అనుచరులు విష్ణుశర్మను బంధించి అతడు వ్రాసిన మహాగ్రంథాన్ని ఇవ్వమని బెదిరించారు. ఇది చూసిన రాజు పరిస్థితిని గ్రహించి రాజభటులను పంపి వారిని బంధించి తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. వారు తాము రామనాథ శర్మ ఆజ్ఞ మేరకు ఇలాంటి పని చేయవలసి వచ్చిందని, తాము రామనాథ శర్మ అనుచరులమని, తమను క్షమించమని వేడుకొన్నారు. రాజు రామనాథ శర్మకు బుద్ధి చెప్పదలచి అతని అనుచరులకు ఒక తాళపత్ర గ్రంథమును ఇచ్చి, ఇది రామనాథ శర్మకు ఇచ్చి విష్ణుశర్మ ఒక వ్రతమును తలపెట్టాడని, ఆ వ్రతము నేటికి సరిగ్గా మూడవ దినమైన రాజుగారి జన్మదినోత్సవ సమయమునకు పూర్తి అవుతుందని, ఆ సమయం వరకు ఈ గ్రంథమును విప్పి చూడరాదని అది సరస్వతీ కటాక్షంచే లభించినదని చెప్పమని చెప్పి పంపాడు. రామనాథ శర్మ తన అనుచరుల మాటలను విని పరమానందము చెంది రాజుగారి జన్మదినోత్సవ సమయమునకై ఎదురు చూస్తూ ఉన్నాడు. రాజుగారి జన్మదినం రానే వచ్చేసింది. ఆనాటి వేడుకలో భాగంగా సాయంకాలమందు రాజు కవితాగోష్ఠిని ఏర్పాటు చేస్తాడు. ఆ గోష్ఠిలో పలువురు కవులు తమ పాండిత్యమును ప్రదర్శించారు. రామనాథ శర్మ వంతు కూడా వచ్చింది. రామనాథ శర్మ ఎంతో ఆనందంగా చాలా జాగ్రత్తగా భద్రపరచబడిన మహాగ్రంథమును ఎంతో ఆతృతతో రాజుకు సమర్పించి మెప్పు పొందాలని విప్పి చూశాడు. అందులో అసూయ మనిషి నాశనమునకు హేతువు అన్న వాక్యము తప్ప వేరేదీ లేదు. రామనాథ శర్మ సిగ్గుపడి తలదించుకొన్నాడు. రాజు విష్ణు శర్మ వద్ద నుండి అతడు వ్రాసిన గ్రంథమును తీసుకొని మిక్కిలి ఆనందపడి అతనికి కనకాభిషేక గౌరవ సత్కారాలను చేశాడు. రాజు రామనాథ శర్మను చూసి, నీవు గొప్ప పాండిత్యమును కలిగి ఉన్నప్పటికీ అసూయ వలన ఈనాటి సభా సత్కారమునకు అర్హతను కోల్పోయావు. అసూయను అహంకారమును విడిచిపెడితే నీ పాండిత్యముచే మంచి గ్రంథములను రచనలను చేయగలవు అని చెప్పాడు. రామనాథ శర్మ పశ్చాత్తాపపడి రాజును విష్ణుశర్మను క్షమించమని వేడుకొన్నాడు. పశ్చాత్తాపముకు మించిన ప్రాయశ్చిత్తం లేదు కనుక నిన్ను క్షమిస్తున్నామని అన్నారు రాజు. నాటి నుండి రామనాథ శర్మ అసూయను అహంకారమును వీడి విష్ణుశర్మతో కవితా చర్చలను జరుపుతూ తనకు తెలియని విషయాలను తెలుసుకుంటూ స్నేహంగా మెలగసాగాడు. అసూయ అహంకారాలు మనిషి పతనానికి దారితీస్తాయి. పక్కవారిని చూసి అసూయ పడడం కంటే మన తెలివిని దైవాన్ని నమ్ముకొని ముందుకు సాగడం మంచిది. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.